హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK PROPERTIES agriculture lands. ఈరోజు మీకోసం విలేజ్ టూ విలేజ్ BT రోడ్డుకు 2 ఎకరాల వ్యవసాయ భూమి అయితే తీసుకొచ్చాను. విలేజ్ టూ విలేజ్ BT రోడ్ అండి ఇది. సైట్ వచ్చేసి మనకు ఈ సైట్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇది రైతు దగ్గర ఉందండి. క్లియర్ టైటిల్, ఎటువంటి గొడవలు కానీ కిరికిరి కానీ లేదండి. వచ్చేసి జనగామ జిల్లా నర్మెట్ట మండలం అండి. మండల టౌన్ నుండి కేవలం 7-8 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బీటీ రోడ్డుకు ప్యూర్ రెడ్ సాయిల్ అండి. హైదరాబాద్ నుండి 110 కిలోమీటర్ వస్తుంది. జనగామ జిల్లా నుండి కేవలం 25 కిలోమీటర్ దూరంలో ఉందండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 28 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. విలేజ్ నుండి కేవలం కిలోమీటర్ దూరంలో. దీనికి రైతు బంధు కానీ పిఎం కిసాన్ కానీ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు వర్తిస్తుందండి. క్లియర్ టైటిల్ అండి. ఈ సైట్ గురించి పూర్తి డీటెయిల్స్ కొరకు కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.